హాయ్ అండి, నమస్తే అండి. రాజమండ్రి దగ్గర గుడికి వెళ్ళానండి. అక్కడ చాలా మహాకాళేశ్వర గుడి అండి, చాలా అమోఘంగా ఉన్నది. ఎవరైనా ఉంటే దర్శించుకోండి. ఇప్పుడు పార్ట్ 3 అండి. అన్ని దేవుళ్ళు పెట్టారండి. ఒకసారి అన్ని దర్శించుకోండి. శ్రీ విపక్షణమూర్తి, శ్రీ దక్షిణామూర్తి వారి అందరూ దర్శించుకోండి. దక్షిణామూర్తి, శ్రీ గజ సంహారమూర్తి వారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ దర్శించుకోండి. శ్రీ లింగోద్భవ మూర్తి అండి. శ్రీ లింగోద్భవ మూర్తి, శ్రీ కాళభైరవుడండి. మనం ఏమనుకుంటే కోరిక తీర్చేవాడు శ్రీ కాళభైరవుడండి. శ్రీ హరిహరమూర్తి, హరినాథమూర్తి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ దేవుని దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. శ్రీ నటరాజమూర్తి, శ్రీ నటరాజమూర్తి వారండి. అక్కడ జ్యోతిర్లింగాలండి. జ్యోతిర్లింగాలు దర్శించుకోండి ఒకసారి. జ్యోతిర్లింగాలు 18 లింగాలండి. జ్యోతిర్లింగాలు అందరూ దర్శించుకోండి. చాలా బాగుందండి. రైల్వే స్టేషన్ దగ్గర, రాజమండ్రి దగ్గర రైల్వే స్టేషన్ దగ్గరలోని శ్రీ మహాకాళేశ్వర గుడి అండి. అందరూ దర్శనం. శ్రీ వీరభద్రుడు, శ్రీ అర్ధనారీశ్వరుడు, శ్రీ అర్ధనారీశ్వరుడు, శివ పార్వతులు అండి. శ్రీ శివ పార్వతులు, అయ్యప్ప అండి. అయ్యప్ప వాడు, అయ్యప్ప దేవాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అండి. కోరికలు తీర్చేవాడు. ప్రతి మంగళవారం పాలు పోసి చాలా మంచిది అంటారని పెద్దవారు చెప్తుంటారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా దర్శించుకొని. కుమారస్వామి, వినాయకుడు అండి. వినాయకుడు, గణపతి. మొదటి పూజలు అందుకునేవాడు గణపతి అండి. అలాగే చూడండి నందీశ్వరుడు, శివయ్య. చాలా చాలా అమోఘంగా గుడి కూడా కట్టారండి. వెళ్తే శివయ్య దర్శించుకుంటారండి. ఇది ఒకప్పుడు కట్టారండి మహంకాళి మహేశ్వర ఆలయం అనేది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ శివాయ నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఎంత బాగుందంటే నైట్ టైం వెళ్తే అండి ఇంకా చాలా బాగుంటుందండి. నేను మార్నింగ్ వెళ్ళాను ఆ రోజు. చాలా చాలా బాగుందండి. అందరూ దర్శించుకోండి. ఎవరైనా రాజమండ్రి వెళ్తే కంపల్సరీ టెంపుల్కి మాత్రం వెళ్ళండి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఉండేవాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే నాకు టెంపుల్స్, గుళ్ళు, గోపురాలు, గుడి గోపురం బయట నుంచి చూస్తేనే చాలా చాలా బాగుంటుందండి. అంత అమోఘంగా ఉంటుంది. బుద్ధి అమ్మవారు, బ్రహ్మి అమ్మవారు, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.